నేషనల్ న్యూస్ ఛానల్ కు స్వాగతం నేటి ముఖ్య అంశాలు సాకే హరి ఎస్సీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు రాయల ఏలినటువంటి సీమ రతనాల సీమలో రాళ్ళను రతనాలను రాశలుగా పోసి అమ్మారట మరి అటువంటి రాయలసీమలో ఈరోజు తాగడానికి నీళ్ళు దున్నుకొని బతకడానికి భూమి ఏమాత్రం నీళ్ళు లేవని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లాలో ఏపీ వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఈ రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయం నీటి కేటాయింపుల పట్ల జరుగుతున్నటువంటి ఈ పాలకుల మోసం నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ మరి ఏ విధంగా అయితే మనం ఈ నీటిని సాధించుకోవాలి ఈ నీళ్ళను సాధించుకుంటే ఈ భూముల్లో సారవంతమైనటువంటి భూముల్లో మంచి పంటలు పండించుకొని కరువును పారులు ఉద్దేశంతో ఈ సమావేశం నిర్ణయించడం జరిగింది మరి అట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పటికే ఉన్నటువంటి రాయలసీమలో అన్ని వైపులా కాలువలు తవ్వారు కానీ ఆ కాలువలకు నీళ్లు ఎంతకాలం ఇస్తున్నారు ఎంత వాటా ఇస్తున్నారు అనేది ప్రశ్నార్థకం అట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పటికే అనంతపూర్ జిల్లాలో కాలువ లైనింగ్ పనులు మొదలుపెట్టి తన పొలంలో తన గ్రామంలో తన మండలంలో కాలువ పోతుందన్నటువంటి సంతోషపడుతున్నటువంటి తరుణంలో ఆ రైతులను నీరు గార్చే విధంగా వాళ్ళ ఆశల మీద ఒక గుదిబండ పడేటట్లుగా కాలవ లైనింగ్ పనులు ఏర్పాటు చేయడం అనేది కూడా చాలా బాధకరం మరి ఈ అనంతపూర్ జిల్లా కేవలం వ్యవసాయ ఆధారిత ప్రాంతం ఇక్కడున్నటువంటి సారవంతమైనటువంటి భూముల్లో అనేక రకాల వాణిజ్య పంటలు సైతం ఈ మధ్య కాలంలోనే రైతులు పండించి బతుకుతున్నారు అటువంటి రైతులను పూర్తిగా నడ్డి విరిచే విధంగా లైనింగ్ పనులు మొదలు పెట్టడం మళ్ళీ ప్రాజెక్టులు లేకుంటే చెరువులు నింపకపోవడం అంతిమంగా ఈ నీటి వసతి కేటాయించుకోకుండా నీటి చుక్కలేకోకుండా చేసే పని కట్టకొని చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు ప్రశ్నించాలి గొంతెత్తి ఎదిరించేయాలి అని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ మన వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యం ఉద్యమాలు చేయాలని చెప్పేసి ఈరోజు నిర్వహించడం జరిగింది ఆ క్రమంలోనే గ్రామ మండల స్థాయిలో కమిటీలు వేసి నియోజకవర్గాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు కానీ లేకపోతే నీటి వాటాల గురించి అవగాహన సదస్సులు కానీ నిర్వహించి ఈ రైతులని రైతు కూలీలని యువకుల్ని ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ఈ రాయలసీమకు దక్కాల్సినటువంటి నీటి వాటా కేటాయింపుల్లో ఖచ్చితంగా దక్కేంత వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటాం